శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జూలై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జూలై మాసములో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది, గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన 12 రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి, చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావము ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము, ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది. గాక ఎంతో మంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము, కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జూలై మాసములో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా. ధనుస్సు రాశి వారికి ఈ జులై మాసంలో ఎలా ఉన్నది అంటే చాలా బాగుంది, అద్భుతముగా ఉంది, యోగవంతముగా గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి అనేది తెలియజేస్తూ ఉన్నాను. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులు ఈ మాసములో చాలా అనుకూలవంతముగా ఉంటున్నది. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి బయటపడడం అనేది జరుగుతుంది. కుటుంబ వాతావరణము ప్రశాంతముగా జీవితము గడుపుతారు ఈ మాసమంతా కూడా. వృత్తి వ్యాపారాలలో అనుకూలవంతమైనటువంటి లాభాలు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, లాభాలు పొందుతారు, సంతోషముగా అందరికీ లాభాలు పంచుతారు కూడా. అంతేకాకుండా సమాజములో గౌరవ మర్యాదలు అనేటువంటివి పెంచుకునేటువంటి విధముగా ఒక పదవి రావటము కానీ ఒక గుర్తింపు రావటము కానీ మీకు జరుగుతుంది. ఆదాయము సంతృప్తికరముగా ఉంటుంది. ఆరోగ్య విషయములో కొంత జాగ్రత్త అనేటువంటిది తీసుకుంటే చాలు. చాలా కాలంగా రావాల్సినటువంటి బకాయిలు కానీ ఏమైనా ఈ భూముల వలన కానీ లేదా కోర్టు పరమైనటువంటి తీర్పుల వల్ల కానీ మీకు మంచి జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అధికారుల సహాయ సహకారాలు పనులు పూర్తి చేసి తీరుతారు గాక. అలాగే వాహన వ్యాపారస్తులకు ఆశించినటువంటి లాభాలు అందుకుంటారు. వాహన వ్యాపారాలు చేస్తూ ఉంటారు, కార్లు, స్కూటర్లు ఇట్లాంటివన్నీ అమ్మేటువంటి వాళ్ళు. వాళ్ళందరికీ కూడా సైకిళ్ళు, చిన్నపిల్లల ఆట వస్తువులు, ఎవరైనా సరే ఈ వాహనాలు అమ్ముకునేటువంటి వాళ్లకు అత్యద్భుతమైనటువంటి యోగదాయకముగా ఉన్నది ఈ మాసము అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ధనుస్సు రాశి వారికి విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. రాజకీయ నాయకులలో కూడా చాలా మంచి పదవి యోగం అనేటువంటిది ఉన్నది గాక. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.